దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యము లూకా సువార్త 18వ అధ్యాయము 38వ వచనం నేను చదువుతున్నాను. అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా. ఇక్కడ చదవబడి వాక్యము 35వ వచనం నుంచి 43వ వచనం దాకా ఒక సంఘటన జరుగుతుంది. అదేమై అంటే, యేసు ప్రభువారు యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డి భిక్షగాడు త్రోవ ప్రక్కన కూర్చుండి యేసు ప్రభువారు దాటి వెళుచున్నప్పుడు ఆ సౌండ్, ఆ శబ్దం విని ఇది ఏమని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళుచున్నాడని వారితో చెప్పినప్పుడు, అప్పుడు ఆ గుడ్డి భిక్షగాడు మరి దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేశాడంట. అయితే ఆ కేకలు విని యేసు ప్రభువారు నిలిచి అతన్ని పిలిచి అతనికి చూపునివ్వడం జరుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే, ఈ యొక్క సమయంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, అతను మరి భిక్షగాడు, చూపు లేనివాడు. అయితే అతనికి భౌతికముగా చూపు లేదు, కంటి చూపు లేనివాడు. అతను యేసు ప్రభువుని చూడలేని స్థితిలో ఉండి అతను సహాయము కోసము వేడుకున్నాడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ప్రత్యేకమైన సమయంలో యేసు ప్రభువుని ఎరిగి కూడా, యేసు ప్రభువుని తెలిసి కూడా, అయితే తెలియని ఆత్మీయ గ్రుడ్డితనముతో కలిగి ఉన్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, మనం మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే ఆత్మీయ గ్రుడ్డితనం కలిగి యేసు ప్రభువారిని చూడలేక, యేసు ప్రభువారి వాక్యము ఏమి చెబుతుందో ఆ వాక్య ప్రకారం జీవించలేక మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నామేమో. అయితే జాగ్రత్త, యేసును చూడలేని గుడ్డితనముతో ఉన్నావా? దయచేసి ఒక్కసారి పరీక్షించుకుందాం. అతను భౌతికంగా చూపు లేదు, కానీ మనకి భౌతికముగా చూపు ఉంది, కానీ ఆత్మీయతలో గుడ్డితనం కలిగి ఉన్నామేమో ఒకసారి పరీక్షించుకొని దేవుని సన్నిధానంలో మనం మనం పరిశీలన చేసుకొని సరి చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఈ ఆదివారం పునరుద్ధాన దినమైన సన్నిధానంలో మనము మన ఆత్మీయ గుడ్డితనాన్ని తీసివేయమని చెప్పి దేవుణ్ణి అడుగుదాం. ఆత్మీయ గుడ్డితనాన్ని బట్టి యేసు ప్రభు వారి గుణలక్షణాలు కావచ్చు, యేసు ప్రభు వారు చేసిన త్యాగాన్ని కావచ్చు, మనం చూడలేక, ఆయన వాక్యాన్ని మనం గమనించలేక, మనం ఇంకా ఈ లోకములో ఇగో ఈ ఆశలను బట్టి, లోకాశలను బట్టి మనం జీవిస్తున్నామేమో. అయితే ఇహలోక దేవత నీకు ఆత్మీయ గుడ్డితనం కలగచేసిందని జ్ఞాపకం చేసుకో. దాని నుంచి విడిపించబడి ఆత్మీయ నేత్రాలు తెరవబడిన వాడివై యేసు ప్రభువు చూసే ఆ గొప్ప అనుభవంలోకి నీవు రావాలని చెప్పి దేవుని పేరిట నేను మనవి చేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు ఎవరైనా సరే యేసు ప్రభు వారి చూసే విధముగా నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక అని ప్రార్థన చేసుకొని మరి ముందుకు కొనసాగు. ఆత్మీయతలో బలపరచబడమని మరి దేవుని పేరిట నేను మనవి చేయొచ్చు. నిన్ను యొక్క మాటలు మరి దేవుడు దీవించి మాటలు ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.